గిదేం దిక్కుమల్ల పంచాయతీ అండి, నాకు అర్థం కాదు. ఈ గుంపు మేస్త్రి ఉంటే నన్ను విలువద్దని చెప్పినా కదా.
ఎవరా గుంపు మేస్త్రి? మాటలు చక్కగా రాని బిడ్డ.
ఏమిటయ్యా మాటలు సరిగ్గా వచ్చేది? కేసీఆర్ కాక మాట్లాడేది 100కు 100% కరెక్ట్.
ఏ జగన్, you keep quiet. అస్సలు నీకేం తెలుసని మాట్లాడుతా ఉన్నావు?
ఇదిగో పెద్ద మనిషి, నాకు తెలియకపోవడం ఏంటి? అధికారంలోకి వచ్చావని అహంకారమా? తగ్గించుకో తగ్గించుకో అని చెప్తా ఉన్నా. ఆగు జగన్, ఎందుకట్లా ఆగమాగమవుతున్నావు? అలాగంటే మాట్లాడనీకి రాదు. మనకు పాలిటిక్స్ అంటే ఏంది, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసు కదా.
ముందు ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వచ్చి చర్చకురా. చర్చ అంటే ఎందుకు వస్తలేవా నువ్వు? భయమైతుందా?
ఇక నీ దిమాగ్ పనిచేస్తుందా? అరే మొన్న మా వాళ్ళందరూ ప్రెస్ మీట్ల చర్చకు రా అంటే పోయి ఢిల్లీలో వన్నావు, మళ్ళీ ఇప్పుడు పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు. I'm sorry.
ఏ రేవంత్, నువ్వు మాటి మాటికి ఢిల్లీ ఎందుకు వెళ్తున్నావు? నిన్ను ఇంతటి వాడిని చేసింది నేనైతే వెళ్ళి ఆ కాంగ్రెస్కి సలాం కొడుతున్నావా?
సలాం కొట్టుడు ఏం కాదు బాబుగారు, పొయ్యి అలా కాళ్ళ మీద పడుతున్నాడు కదా.
ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం మా సోనియమ్మ కాళ్ళ మీద పడ్డది నువ్వు, నీ కొడుకు, నీ బిడ్డ.
పక్కనే మీ గురువు గారిని పెట్టుకొని మా సోనియమ్మ ఏంటే మా సోనియమ్మ, ఎంత ఫీల్ అవుతున్నాడు ఆయన గారు పాపం.
అదే అదే మేము మేము చూసుకుంటాం, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు లెవెన్ మోహన్ రెడ్డి.
ఎవరే లెవెన్ మోహన్ రెడ్డి? పెద్దవాడివి కదా అని గౌరవం ఇస్తుంటే రెచ్చిపోతా ఉన్నావు. ఎవరిని చూసుకొని ఇలా రెచ్చిపోతా ఉన్నావు? ఏయ్ జగన్, జర నువ్వు ఆగువే, ఉరుకులాడకని చెప్పినా కదా, జర నిమ్మలంగా మాట్లాడు.
అవునా, మా బాబు గారు మాట్లాడిన దాంట్లో తప్పేమున్నది? నువ్వు లెవెన్ మోహన్ రెడ్డివి కాకపోతే 151 రెడ్డివా, 175 రెడ్డివా? అదే కరెక్ట్గా అడిగావు రేవంత్, నా శిష్యుడు అనిపించుకున్నావు, శభాష్.
ఇవేం తలతిక్క మాట్లాడి నాకు అర్థమైతలేవు. 40 years industry అని గిట్లేనా రెచ్చగొట్టినట్టు మాట్లాడు? జగన్ నువ్వు జర తగ్గు, రేవంత్ నీ ఉరుకులాట తగ్గించుకో అని చెప్పినా కదా.
ఏందయ్యా తగ్గించుకునేది? మీ ఇద్దరు కలిసి మాటలు అంటుంటే మేం పడాలా? బిడ్డ తాట తీస్తా ఒక్కొక్కనికి.
నువ్వు తాట తీస్తే తీయించుకోవడానికి ఇక్కడ ఎవరు గాజులు వేసుకొని కూర్చోలేదు. మాటలు సరిగ్గా మాట్లాడు.
ఏయ్, 11కు పరిమితమైన నువ్వే ఇలా మహాడితే 164 స్థానాలు గెలిచిన వాణ్ణి నాకెంతుండాలి? అదే
నువ్వేమన్నా ఒక్కని గెలిచినావే? కూటమని పేరు పెట్టుకొని గెలిస్తేవి. It's not correct.
అయినా మా బాబుగారు తోపు, దమ్ముంటే ఆపు, ఎవరైనా అడ్డం వస్తే మీకు పెడతా వాపు.
ఇవన్నీ జరగాలంటే రేవంత్ కాసేపు నీ నోరు ఆపు. గది కరెక్ట్గా చెప్పినావు జగన్. రేవంత్ జర నువ్వు నోరు ముయ్.
అదే అందుకే తగ్గించుకోండమ్మా మీ వేషాలు.
See mister Chandrababu and Revanth, ఇలా మనం మాట్లాడనీకి వచ్చిన టాపిక్ ఏందో అది చెప్పుర్రి. ఇవన్నీ పనికి మాలిన మాటలు ఎందుకు చెప్పుర్రి? కేసీఆర్ కాక వీళ్ళు పని లేక టైంపాస్ అయ్యి మనల్ని పిలిచారంతే, మిగతాదేమీ లేదు. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో వీరిద్దరూ హామీలు ఇవ్వడంలో అస్సలు నెరవేర్చిందే లే. అందుకే జగన్ మనం తగ్గేదే లే.
అయిపోయి.